rajamouli rama పెళ్లికి ముందు ఆ సినిమా రోజుకోసారి చూసేవారట. ఏంటి ఆ సినిమా? సినీ పరిశ్రమలో చాలా వరకు అందరూ ప్రేమ వివాహాలే చేసుకుంటారు. ఎంత త్వరగా ప్రేమలో పడతారో పెళ్లి చేసుకుని అంతే త్వరగా విడాకులు కూడా తీసుకుంటారు. ఇలా జరగడం మనం ఇప్పటికే చాలా మంది విషయంలో చూసాం. దర్శక ధీరుడు rajamouli కూడా రమాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంతకు ముందే పెళ్ళే విడాకులు తీసుకున్న రమాను rajamouli ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ ప్రస్తుతం ఎంతో సంతోషంగా ఉన్నారు. rama rajamouli మొదటి భర్త చాలా చెడ్డవాడంట. ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది పెట్టేవాడంట. ఎంత చెప్పినా మారకపోయేసరికి కొడుకును తీసుకుని తన అక్క ఇంటికి వెళ్ళిపోయారట. కార్తికేయ మొదటి భర్త కుమారుడే. అలా తన అక్క ఇంట్లో ఉండగా rajamouli పరిచయమయ్యారు. rajamouli తాను రాసుకున్న కథలన్నీ రమాకే చెప్పేవారట. అవి వింటూ rama అందులో మార్పులు చేర్పులు చెప్పేదట. ఇంకా ఆ సమయంలోనే rajamouli రమాతో ప్రేమలో పడిపోయారు. అలా వారిద్దరూ ప్రేమలో ఉన్నప్పుడు చాలా సినిమాలు చూసేవారట. వారు ఎక్కువగా చూసిన సినిమా తేజ దర్శకత్వంలో వచ్చిన నువ్వు నేను సినిమా. ఆ సినిమా వారి ప్రేమ బంధాన్ని చాలా బలపరిచిందట. ఇక ఇంట్లో ఒప్పించుకొని ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియా నట్టింట్లో వైరల్ అవుతుంది. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.